జై శ్రీరామ్. మా కర్నూలు జిల్లా ఆలూరు, నా పేరు వి ఈరన్న. కర్నూలు జిల్లా ఆలూరు మండలం, ఆలూరు తాలూకా, ఆలూరు గ్రామం నందు శ్రీ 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 నల్లమల సుంకులమ్మ దేవాలయం ఆలూరు సొంత మార్కెట్లో వెలిసినది. DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారికి మైక్ సెట్ కోరడమైనది గతంలో. ఇందుకు వారు తక్షణమే స్పందించి ఈరోజు మైక్ సెట్ అందించడం జరిగినది. DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.